హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయమాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేము అందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. Welcome back to Ramalakshmi వ్లాగ్స్కి స్వాగతం. బూడిది గుమ్మడికాయది జ్యూస్ చేస్తాను. అయితే ఒక్క బూడిది గుమ్మడికాయ తీసుకొని అయితే మంచిగా పొట్ట అంతా తీసి ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలోనైతే వేసుకుంటాను. బూడిది గుమ్మడికాయ ప్రత్యేకత అందరికీ తెలిసిందే కదనండి. గృహప్రవేశానికైతే బూడిది గుమ్మడికాయ లేనిదైతే గృహప్రవేశం కాదు. మన తెలుగు సాంప్రదాయం ప్రకారంగా బూడిది గుమ్మడికాయ ఉండాల్సిందే. దాంతోపాటు ఈ బూడిది గుమ్మడికాయ జ్యూసు మన శరీరానికి ఎన్ని లాభాలను కలిగిస్తుందో అది కూడా మనకు తెలిసేది ఉంటే రోజు ఒక్క గ్లాస్ తాగే బదులు 2 గ్లాసులు తాగుతాం. ఈ జ్యూసు మన కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుతుంది. బరువు తగ్గాలని అనుకున్నోళ్ళు కూడా ఒక్క గ్లాసు రోజు తాగిండ్రనుకోండి పొద్దుగాల, ఇత్తే బరువు తగ్గేస్తారు. చర్మం గురించి మాట్లాడేది ఉంటేనైతే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్, విటమిన్ ఏ మరియు సి కలిగి ఉంటుందండి. ఎండాకాలం అయితే ఈ జ్యూస్ ఒక్క గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, మన శరీరాన్ని ఎంత చల్లగా అంటే అంత చల్లగా ఉంచుతుంది. ఇలాంటి ఇంకెన్నో లాభాలు కలిగి ఉంటుందండి ఈ బూడిది గుమ్మడికాయల. ఇప్పుడైతే జ్యూస్ మొత్తం వడగట్టుకున్న తర్వాత దీంట్లో నిమ్మకాయ పిండుకుంటాను సగం వక్క, అట్లనే కొంచెం పింక్ సాల్ట్ కూడా వేసుకుంటాను. ఇవన్నీ ఆప్షనల్ అండి, మనము ఇట్లా కూడా తాగొచ్చు. అవి వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా 2 గ్లాసులలోనైతే పోసి మా పిల్లలకైతే ఇచ్చేస్తాను. ముందుగానే మా ఆయనకు కూడా చేసి ఇచ్చిన. ఒక కాయలా కనీసము ముగ్గురు అయితే తాగొచ్చండి. మేము తీసుకొచ్చిన కాయ అయితే ఒక అరకిలో పాటే ఉంటాయి. ఇంకా పెద్దవి ఉంటాయి కదనండి, దాంతో కనీసము 6 గ్లాసులు అయితే జ్యూస్ తప్పకుండా వెళ్తుంది. పొద్దుగాల టైము మొహం కడుక్కొని వచ్చిన వల్ల ఇంకా పొట్టికి అయితే ఇచ్చేసిన, అట్లనే మా పెద్ద అబ్బాయికి కూడా ఇచ్చేసిన. ఈ జ్యూస్ తాగిన ఒక అరగంట తర్వాత నానబెట్టుకుని పెట్టుకున్న శనగలున్ను బాదాం అయితే ఇచ్చేసిందండి పిల్లలకు మా ఆయనకు. అట్లనే నేను కూడా ఒక 4-5 శనగలు అయితే నోట్లో వేసుకున్నానండి. పొద్దు పొద్దుగాల శనగలున్ను బాదాం తింటే మన బొక్కలు అనేటివి గట్టిగా ఉంటాయి. ఇట్లనే రోజు కూడా నానబెట్టుకొని తినేది ఉంటే శనగలున్ను బాదాము మన శరీరానికి ఎన్నో లాభాలు జరుగుతాయండి. ఇప్పుడు పొద్దుగాలనైతే బ్రేక్ఫాస్ట్ చేసుకుంటానండి. చూసిండ్రు కదా, 3 ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత ఇట్లా గీక్కి అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు మా పెద్దబ్బాయి ఫేవరెట్ ఆలు పరాటా అయితే చేయబోతానండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందాము. ఒక 4 పచ్చిమిర్చీలు, అట్లనే 1 ఇంచు అల్లం ముక్క. ఇప్పుడు వీటిని అయితే మనం కచ్చపచ్చగా నూరుకుందాము. ఇప్పుడు నేను ఇట్లా దంచుకునేది తీసుకుంటాను కదనండి, మేమైతే ఇక్కడ కలబత్తా అని అంటాము. మన దిక్కు ఏమంటారు కొంచెం చెప్పండి కామెంట్ ద్వారా. పచ్చిమిర్చీలు చిన్న చిన్న కోసుకొని అల్లం కూడా చిన్నగా కోసుకొని అయితే వేసుకొని ఇప్పుడు కచ్చపచ్చగానైతే దంచేసుకుంటాను.
ఆలు పరాటాల కారం పొడి కూడా వేసుకోవచ్చు. కాకపోతే పచ్చిమిర్చి అల్లం దంచుకొని వేసుకుంటే ఆ టేస్ట్ బాగా వేరొస్తుందండి. అందుకే నేను పచ్చి కారం అయితే వేసేసుకుంటాను, అంటే పచ్చిమిర్చి పేస్ట్ ఉన్న అల్లం. ముందుగానే ఆలుగడ్డలను తురుము చేసుకొని పెట్టుకున్నా కదా, అందులో పచ్చిమిర్చి పేస్ట్ అల్లం పేస్ట్ అయితే వేసేస్తాను. అట్లనే కొంచెం కొత్తిమీరాకు వేసుకున్నా, అట్లనే మామిడికాయ పొడి అంటాము ఆమ్చూరు పౌడర్ అది వేసుకున్నా, అట్లనే కొంచెం చాట్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇట్లా వేసుకొని మొత్తంగానైతే కలుపుకోవాలండి. కొంచెం కలర్ కోసానికి ఇందులో కొంచెం అంతే పసుపు వేసుకున్నానండి, చిటికడు కంటే కూడా తక్కువనే వేసిన, అందుకే నేను అది చూపెట్టలేదు. కలుపుకొని పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఇప్పుడు పక్కకైతే పెట్టేసిన. అట్లనే ఇప్పుడు పిండి విసుకుందాము. గోధుమ పిండి అయితే తీసుకున్నా, ఒక్క స్పూను ఓమ తీసుకొని ఇంకా నలుచుకొని అయితే వేసేసుకుంటాను. అట్లనే ఒక్క స్పూను ఇందులో నూనె కూడా వేసుకుంటానండి. ఈ ఓమ, నూనె, ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం కలుపుకోవాలి. ఈ పొడి పిండిని మనము చేతులతోని పడితే ఒక ఉండలాగా కావాలండి. అప్పుడు అనుకోవాలి మంచిగా కలిసిపోయిందని. ఆ తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని ఎట్లనైతే కలుపుకుంటామో సేమ్ అట్లనే కలుపుకునేది ఉన్నది. అయితే చల్లటి నీళ్ళు పోసుకొని కలుపుకుంటాను. పిండిని అయితే ఇట్లా కలుపుకున్నానండి. బాగా లూజ్గా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఇట్లా మీడియంగా కలిపేసుకొని పెట్టేసుకున్నా. చపాతీ పిండికి ఎట్లనైతే కలుపుకుంటామో సేమ్ అట్లనే. ఇప్పుడు ఒక 10 నిమిషాల కోసానికి పిండికి కూడా రెస్ట్ ఇచ్చేద్దాము. అంతవరకు దాకా నేనైతే ఇక్కడ గ్యాస్ పెట్టుకొని పెనం అయితే పెట్టేసుకుంటా. ఆలుగడ్డ చట్నీ తయారు చేసుకునేటప్పుడు నేను అన్నీ వేసినా కానీ ఒక ఉప్పు వేయలేదండి. ఉప్పు వేస్తే ఆలుగడ్డ అనేది అంత లూజ్ లూజ్ అయిపోతుంది. ఎప్పుడైతే మనము పెనం పెట్టుకొని మొత్తం రెడీ అయిపోతామో రొట్టె చేయడానికి, అప్పుడే ఉప్పు అయితే వేసుకొని కలుపుకొని ఇంకా ఆలు పరాటా అయితే చేసుకోవాలి. ఇప్పుడు చేతిలో పట్టే అంత ఒక ఉండ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఆ ఉండనైతే నేను ఒక లొట్టలాగా తయారు చేసుకుంటా. అందులో ఆలుగడ్డ చట్నీ అయితే పెట్టేసుకుంటా. ఇంకా పెట్టిన తర్వాతనైతే బాగా మంచిగా కవర్ చేసుకోవాలండి పిండిని. ఆలుగడ్డ బ్యాటర్ అనేది బయటికి వెళ్ళకుండా కవర్ చేసుకోవాలి. ఆలు చట్నీ పెట్టిన తర్వాత ఇట్లా పిండిని మీదికి అనుకుంటా ఆలు చట్నీని లోపలికి అనుకుంటా ఇట్లా ఒక ముద్దలాగానైతే చుట్టుకోవాలండి. చాలామంది చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆలు చట్నీ అనేది బయటికి వచ్చేస్తుంది. అయితే మనము అది మంచిగా ఫిల్ చేయకనే అట్లా అవుతుందండి. ఒక్కసారి మనము మంచిగా నింపినాం అనుకోండి రొట్టెలో ఆలుగడ్డ, అయితే అస్సలు బయటికి వెళ్ళనే వెళ్ళదు. మనము చేయి పిడికిలితోని ఈ ఆలుగడ్డ పరాటా చేసినాం అనుకోండి, ఖచ్చితంగా కొంచెమన్నా బయటికి వెళ్తుంది. అయితే చేతులతోని ఒత్తుకున్నాం అనుకోండి ఒక్క సమానంగా వస్తుంది అన్నట్టు. అయితే ఆలు చట్నీ అనేది బయటికి వెళ్ళదండి.
చూస్తారు కదా ఎంత మంచిగా వచ్చిందో, అన్ని దిక్కులు ఒక్కలాగా వచ్చింది కదా. ఇప్పుడైతే నేను ఈ రొట్టెని తీసి పెనం మీదనైతే వేసుకుంటానండి. పెనం ముందుగానే పెట్టుకున్నా, అందులో కొంచెం నూనె వేసుకొని ఇంకా ఆలుగడ్డ పరాటనైతే వేసేసుకోవాలి. వేసి రెండు దిక్కుల కూడా నూనె పోసుకుంటా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా తక్కువ మంట మీదనే కాల్చుకోవాలండి. బాగా క్రిస్పీగా మస్తు మంచిగా రొట్టె వస్తుంది. రొట్టెను కాల్చుకునేటప్పుడు అన్ని దిక్కులా ఇట్లా ఒత్తుకుంటా కాలవాలండి. ఒత్తుకుంటా కాలుస్తా అంటే మంచిగా కాలుకత్తది అన్నట్టు, మొత్తం ఒక్కలాగా కాలి వస్తుంది రొట్టె ఇట్లా. ఇప్పుడు మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే తీసి పక్కకైతే పెట్టేస్తాను. ఇదే విధంగా అన్ని ఆలు పరాటలు అయితే ఇట్లనే చేసుకున్నానండి, సేమ్ ప్రాసెస్. ఈ ఆలు పరాటలు మా పెద్ద అబ్బాయికి ఎంత ఇష్టం అంటే రోజు 4 పూటలు పెట్టినా కూడా తింటాడండి, వద్దనకుంటా, అంత ఇష్టము. ఈ పరాటకు కాంబినేషన్గా మా ఇంట్లో ఏ చట్నీ కూడా మేము తినమండి, ఈ ఆలుగడ్డ పరాటే మేము తింటాము. అయితే దీంట్లో మేము ఏ చట్నీ కూడా వాడము, ఎందుకంటే ఆలు పరాటా అంటే ఆ రుచి వేరే ఉంటుంది, మళ్ళా దాంట్లో చట్నీ ఎందుకు అన్నట్టుగా మేము అస్సలు చట్నీ తీసుకోము. అందుకే ఇక్కడ నేను ఏ చట్నీ పెట్టలేదండి, ఓన్లీ ఆలు పరాటా పెట్టేసిన. ఇప్పుడు మీకు చించి చూపెడతాన్నా, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. రండి ఫ్రెండ్స్, తిని చెప్పారు ఎట్లా అయినాయో. ఇప్పుడు ఈ పరాటా అయితే నేను మా పెద్ద అబ్బాయికి ఇచ్చేసిందండి. ఇచ్చిన తర్వాత అతను తిన్నాడు. అట్లనే చిన్నాయనకు కూడా ఇచ్చిన, అతను కూడా తిన్నాడు. బాగా మంచిగా అయినాయి అని అన్నారు పిల్లలు. అట్లనే ఇప్పుడు పెద్ద ఆయనకు టిఫిన్లో కూడా పెట్టి ఇచ్చేస్తాను 2 ఆలు పరాటాలు. ఇప్పటి వరకు అయితే మా పెద్ద అబ్బాయికి 11 రోజులే సెలవులు ఉండనండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది ఇన్స్టిట్యూటు. అయితే టైమింగ్ మాత్రం చేంజ్ అయింది. మధ్యాహ్నం 1 నుంచి సాయంత్రము 6 అయ్యేదాకా. ఇంటికి వచ్చేసరికి 7:30 అట్లా టైం అవుతుంది. అందుకే ఇంకా టిఫిన్ అయితే పెట్టిస్తాను. అట్లనే నీళ్ళ బాటిల్ కూడా కడిగి నీళ్ళు కూడా నింపి ఇచ్చేస్తా. ఇంకా బాక్స్ తయారు చేసి ఇవ్వడమేనండి. ఇంకా అతనైతే రెడీ అయి ఉన్నాడు, ఇప్పుడు వెళ్తాడన్నమాట. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే నేను 9 గంటల నుంచి చాలు చేసిందండి. అయితే 10:30 దాకా అయిపోయిందన్నమాట. అంతలోపే మా ఇంటికి సోలార్ ఫిట్టింగ్ వాళ్ళైతే వచ్చిండ్రండి. ఇంకా నేను తినడం కానీ చూపెట్టలేదు. ఈ సోలార్ సిస్టము మాది రెసిడెంటల్ కాదండి, కమర్షియల్. అందుకే బాగా లేట్ అయింది. కనీసం ఒక నెల దాకా అవుతుందో ఏమో. నేను అంతకు ముందు కూడా ఈ వీడియో పెట్టిన, వాళ్ళు ఆ బేస్ తయారు చేసేటప్పుడు. అయితే ఇప్పుడు మళ్ళీ ప్యానల్ అయితే వచ్చినాయి, అయితే అవి ఫిట్టింగ్ చేస్తాండ్రు. కమర్షియల్ ఎందుకు తీసుకున్నామంటే మాది దుకాణం ఉందండి, దుకాణానికి సంబంధించి అయితే కమర్షియల్ తీసుకున్నాము. ఇంకా రేట్ అయితే 2 లక్షల రూపాయలు అయిందండి ఈ కమర్షియల్ కాబట్టి. అదే రెసిడెంటల్ అయ్యేది ఉంటేనేమో 1,50,000 చేసిస్తామని చెప్పిండ్రు. మన దిక్కు సోలార్ సిస్టమ్ రేట్లు ఎట్లున్నాయో తప్పకుండా చెప్పండి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చేది ఉంటే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.
కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అంతవరదాకా బాయ్, టేక్ కేర్.